వారిని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. గోవిందనామాలు, అమ్మవారు, శ్రీకృష్ణ వారు అందరూ వచ్చేసారు మన ముగ్గులోకే. ముగ్గులు వేశారు. సో మరి కాసేపట్లోనే జడ్జిలు అందరూ కూడా మీ ప్రతి ముగ్గు వద్దకి వచ్చి ఎవరిది బాగుంది ఏంటి అని చూసి, అలాగే మీకు చెప్పినటువంటి బహుమతుల్ని కూడా మీకు అందిస్తారు.
తపనా ఫౌండేషన్ సహకారంతో జంగారెడ్డిగూడెం గ్రామంలో జేఆర్జీ నెట్వర్క్ వారి ఆధ్వర్యంలో మన పాలపల్లి శ్రీనివాసరావు గారు మరియు గారపాటి చౌదరి గారు వీరిద్దరూ సహకారంతో జంగారెడ్డిగూడెంలో చేసిన అనంత శ్రీరామ్ గారు వారికి కరతాళ స్వాగతం పలుకుతూ మనందరికీ.
ఇంకా కోలాటాన్ని కూడా మొదలు పెడదాం. Volume volume. మరి మన తపనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో జేఆర్జీ డిజిటల్ నెట్వర్క్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సంక్రాంతి సంబరాలు మరి అంబరాన్ని అంటుతున్నాయని చెప్పచ్చు. గత 12 సంవత్సరాలుగా ఎలాంటి ఎడతెరిపి లేకుండా అందరి ఆదరాభిమానాలతో మునుముందుకు పోతున్నటువంటి మరి ఈ సంక్రాంతి సంబరాన్ని ఆదరిస్తున్న మన జంగారెడ్డిగూడెం ప్రజలందరికీ కూడా.